ఒక్కరోజు కూర్చొని ఒక రైట్ పర్సన్తో నువ్వు చర్చలు దిగితే, వీలైతే ఒక పేపర్ పెన్ను తీసుకొని ఏమేమి అర్థమైందో అతను చెప్తాడు, నీకేం అర్థమైందో నువ్వు రాయాలి. నిజంగా జీవితం పట్ల సిన్సియారిటీ ఉంటే వన్ డేలో అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి, అన్ని ప్రశ్నలకి జీవితానికి సంబంధించినవి. ఎందుకంటే ఇది నేర్చుకునే అంశం కాదు, తెలుసుకునే అంశం. వన్ డేలో వైలిన్ రాదు, కానీ వన్ డేలో జ్ఞానోదయం పొందొచ్చు. వన్ డేలో వంట నేర్చుకోలేము, కానీ వన్ డేలో ఆనందం అంటే ఏంది, దాని స్వరూపం అంటే ఏంది, అది ఎట్లా మన జీవితంలో తిరిగి దర్శించుకోవచ్చు అనే విషయం పట్ల ఒక ఐడియా తెచ్చుకోవచ్చు. కానీ ఎవరికి అంత క్యూరియాసిటీ, ఒక సాత్వికమైన తీవ్రత లేదు. మా చిన్నప్పటి నుంచి నేను అందరితో పాటు పెరిగిన ఒక టైంలో ఒక కపుల్ ఆఫ్ ఇయర్స్ నేను చాలా సిన్సియర్గా ఈ విషయాల పట్ల తొంగి చూసినప్పుడు నేనేమనుకునేవాడిని అంటే, అమాయకత్వం, అందరు ఇలాగే అన్వేషిస్తారని అనుకునేవాడిని. ఆ పదేళ్ల తర్వాత తెలిసింది ఎవరు ఏది అన్వేషించట్లే. టేకన్ ఫర్ గ్రాంట్ లైఫ్ అంటే ఇంతేరా, ఇల్లన్నా గొడవలు ఉంటాయిరా, మన కర్మరా, ఏ పూర్వజన్మ వైలిన్ మంచి వయసు, ఏ పూర్వ ఆడికి జన్మ తెలియదు, పూర్వజన్మ తెలియదు, ఊరికే రట్టి రట్టాయి అంటారు, నోట్లకి వచ్చింది మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. అవును.
అట్లా ఆ భగవంతుడిని చల్లగా చూడు కాదు, ఎవడు భగవంతుడు, ఎట్లా చూస్తాడు, ఏ చల్లగా చూడడం అంటే ఏంది, అసలు నువ్వు వ్యాఖ్య చేయమని ఏమీ తెలియదు. Just parrot like speaking all the time. తర్వాత ఒక మొనాటనస్లో పడిపోయి జీవితం అంటే వేస్ట్ అనే ఒక స్టూపిడెస్ట్ నిర్ణయానికి వస్తున్నారు. జీవితం అసలు వేస్ట్ కాదు, జీవితం ఒక చక్కటి ప్రవాహ స్థితి, ఐడెంటిటీ లేకుండా బ్రహ్మాండంగా బతకాల్సిన ఒక డైమెన్షన్, ఇది ఫెనామినా. దాన్ని మనం లిమిటెడ్ చేసుకొని మనం మనం బాలేక, అదే మొహం బాలేక అద్దం బలగొట్టిన సామెత ఉంటుంది కదా, మన అండర్స్టాండింగ్ బాగాలేక మనకు అడవి నచ్చలేదు, మనకు ఆకాశం నచ్చలేదు, ఏమి చూస్తలేము, లిమిటెడ్ అయిపోయింది,
ఇది మనసు వేరు, ఆత్మ వేరంటారా?
అసలు సంబంధమే లేదు వాటికి.
హ్మ్.
ఇది ఎలా చెప్పొచ్చు అంటే, ఏదైతే నిన్ను బతికిస్తున్నదో,
హ్మ్.
ఏది లేకపోతే నువ్వు లేవు, అదంతా ఆత్మ వస్తువు కింద లెక్క.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఏదైతే అందరిలో ఉందో నీతో పాటు అదంతా ఆత్మ వస్తువు కింద లెక్క. నిన్న ఒక ఎనభై ఏళ్ళ ముసలావిడతో వచ్చింది.
కొన్ని ఒక విషయం చూసినప్పుడు ఒక రెండు రకాలుగా మైండ్ ఎళ్ళిపోతుందండి. ఎట్లా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంతకుముందు జరిగిన బాబుకి సంబంధించింది మీరు వీడియో చేశారు కదా! ఆ వీడియో చేసినప్పుడు వెంటనే ఒకటేమనిపిస్తదంటే, ఓకే. నాకు ఇంట్లో ఒక ఫిఫ్టీ థౌసండ్ ఉంది. అకౌంట్‌కి ట్రాన్స్‌ఫర్ చేద్దాము. జెన్యూన్‌గా అనిపించింది అని వెంటనే అనిపించేస్తది. సెకండ్ ఇంకొంచెం ఒక వెంటనే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లోనే ఆహ్, ఫిఫ్టీ చేద్దామా? లేతే ఒక థర్టీ చేస్తే సరిపోతు ఈ ఈ ఈ ఇదెందుకు ఆడ్ అది ఎవరు చెప్తున్నారు ఆ రెండు రకాలు?
ఇది వేరు, ఇది వ్యక్తి వ్యక్తికి వేరు, ఇది వ్యక్తి వ్యక్తికి వేరు. నీవే డైలమా అనేది అందరికి ఉంటుంది, దువిధ అంటారు దాన్ని, అందరికి ఉంటుంది, అదేం పెద్ద విషయం కాదు.
ఎప్పుడు నువ్వు సహాయం చేయగలుగుతావు అంటే అది నీ కోసమైతే ఏం చేస్తావో అది చేసినప్పుడే సహాయం అవుతుంది.
హ్మ్.
అది మనం వేరే వాళ్ళకి సహాయం చేస్తున్నది ఈగో.
హ్మ్.
సమస్య నీదైతే నువ్వు అట్లా ఆలోచిస్తావా?
హ్మ్. ఆలోచన.
అది నువ్వు చేయాలి ఎప్పుడైనా.
ఇంకొకటి ఇప్పుడు మనం కొన్ని ఇన్సిడెంట్స్ వీడియోస్ మనం షార్ట్‌లో చూస్తుంటాం గదా! ఆహ్, హస్బెండ్ వైఫ్‌ని అప్పటికప్పుడే ఏదో చంపినట్టు, లేకపోతే ఏదో ఒక ఇన్సిడెంట్లు అలా జరిగినప్పుడు ఆ వెంటనే ఒక బాధ కలుగుతది. ఆ బాధ ఎలా అంటే అది నాకే జరిగిందన్నట్టు మనం ఫీల్ అయిపోతాం గదా!
అదే ఇదంతా మనకున్న మిస్అండర్స్టాండింగ్.
ఇప్పుడు అందరిలోనూ మనం ఉన్నట్టే గదా అప్పుడు.
అది వేరు, నువ్వు భయం వల్ల అట్లా కలుగుతుంది. అట్లా లాజికల్ కంక్లూషన్కి రావడానికి కష్టం, అది ఉపయోగపడదు.
ఆ! కష్టం.
ఇది భయపెట్టే అవగాహన అట్లా కాదు.
హ్మ్. హ్మ్.
అందరిలో మనం ఉన్నప్పుడు మరి ఎవరైనా చస్తే అది మరి నీకెందుకు భయం అవుతుంది? నీ చావు దానికి లింక్ అయ్యింది కాబట్టి. అట్లా మన మన చావు మనకు గుర్తొస్తుంది అంతే.
హ్మ్.
సో ఇదంతా మైండ్ని బట్టి. అదే చిన్నపిల్లవాడు అందుకు వాడికి అవేమి గుర్తుండవుగా, ఎందుకంటే ఇంకా ఏమి ఏర్పడలేదు ధారణలు. సో మన ధారణల వల్ల మనకు రకరకాల భావనలు కలుగుతాయి, తప్పేమి కాదు.
హ్మ్.
అది మనం వేల సంవత్సరాలు చర్చించినా దానికి ఒక ఎండ్ లేదు. కావలసింది అసలు తెలుసుకోవాల్సిన అంశాలు ఏమిటి, ఇది చర్చించాలి మనం. అప్పుడు అన్నీ పడిపోతాయి. ఇప్పుడు ఇంతకుముందు సహాయం గురించి నేను చెప్పింది మీరు నాకు తిరిగి చెప్పండి చూద్దాం. నెక్స్ట్ టైం ఎవరికైనా సహాయం చేయవలసి వస్తే ఇది మార్గం. మీకు సమస్య వస్తే అదే సమస్య మీరు అప్పుడు అట్లా ఆలోచిస్తారా?
హ్మ్.
యాభై వేలు వద్దులే, యాభై వేలు ఎందుకు, ఐదు రూపాయలు సరిపోదు అనుకుంటారా?
హ్మ్.
ఎంత ఉంటే అంత ఊడ్చి పెడతారా?
అంతే గదా! మొత్తం పెడతాం.
మీరు సహాయం చేస్తే ఎదుటి వ్యక్తి మీరే అని సహాయం చేయాలి.
అదే ఆ ఎదుటి వ్యక్తిలో చూసుకుంటున్నామేమో అనిపిస్తుంది.
ఇదే అవగాహన.
ఆ!
అనిపించట్లే, భావనాత్మకంగా అనిపించడం వేరు. నువ్వు నేను ఒకటి అన్నంత మాత్రం అయిపో.
హ్మ్.
ఇప్పుడు ఆచరణలో తెలియాలన్నమాట.
అవును.
నాకైనా నేను హయ్యెస్ట్ ఖర్చు పెట్టుకునే అమౌంట్ యాభై వేలే, అందుకని యాభై వేలు ఇస్తున్నాను. ఇది మార్గం అయితే కనుక అసలు కన్ఫ్యూజన్ లేదు. నేనేం తింటానో అదే అందరికీ అన్న రోజు ఏ ప్రాబ్లం లేదు. రమణ మహర్షి అదే చేశాడు, సమత్వ భావన అంటారు దాన్ని. దానివల్ల అసలు మనసు ఎండ్ అయిపోతుంది. ఇప్పుడు నా రమణ మహర్షికి స్వీట్ ఇచ్చారనుకో, దాని అర్థం అందరూ స్వీట్ తింటున్నారు ఆ రోజు. ఈయన ఒక్కడికి స్పెషల్గా స్వీట్ ఇచ్చి అందరికి చక్కెర పంచరు.
ఆహ్, మన మనసు చెప్తుంది ఇచ్చేయాలని. కానీ ఆ యాభై వేలు మనం దేనికి అడ్డు పెట్టాము?
మళ్ళీ అక్కడికి మళ్ళీ అక్కడికే వస్తున్నా, మళ్ళీ అక్కడికే మళ్ళీ అక్కడికే వస్తున్నా.
ఒక రీజన్‌కి ఆహ్, పెట్టాం గదా!
ఆ సమస్య నీదైతే ఏం చేయగలవో అది చెయ్యి, లేకపోతే అసలు ఆ విషయం గురించి ఆలోచించొద్దు కూడా.
హ్మ్. ఆ! ఆలోచించొద్దు.
నీకు రైటే లేదు. సహాయం చేయని వాడికి సింపతి చూపించే రైట్ లేదు, సలహా ఇచ్చే రైట్ లేదు.
హ్మ్. అదే.
నోరు మూసుకొని పక్క వెళ్ళిపోవాలి. ఇంకా నువ్వు మనం డ్యామేజ్ చేస్తాం సింపతి చూపించి.
అవును.
ఇప్పుడు నాకే సింపతి ఉండదు. నేను ఎవరికన్నా ఇప్పుడు దగ్గర ఉన్నాడు అనుకో, నాకు అనిపించదు అతను బాగలేడని.
హ్మ్.
అతని పని అతను చేస్తున్నాడు. నాకు ఇవ్వాలనిపిస్తే నాకు నేను ఇచ్చుకున్నట్టే ఇస్తాను తప్ప ఏదో సహాయం చేస్తున్న భావనతో నేను ఎప్పుడు ఇవ్వను.
అవును. అవును. అట్లాగే చేయాలి.
అందుకని నాకు గిల్టు ఉండదు, సానుభూతి ఉండదు. ఇది నా అవగాహన.
అంటే ఈ రెండిటి మధ్య బాగా చిక్కుకుంటున్నామేమో అని అనిపిస్తూ ఉంటది.
బయటపడి ఏముంది, చిన్న విషయం అది.
హ్మ్.
చాలా చిన్న చిన్న విషయాలు ఇవి. ఇవి ఇవి కాదు మనం ఇక్కడ కాదు మనం కొట్టుకోవాల్సింది.
అవును. అవును.
పరమోత్కృష్టమైన పరమసత్యాలు ఒక మూడు నాలుగు ఉన్నాయి. వాటిని పట్టుకొని ఆ అవగాహనలో కొంతకాలం జీవిస్తే ఇవి ఏమి ఉండవు అసలు. సి నీవు నేనన్న భేదం ఉంది కాబట్టి ఈ డిస్కషన్ అంత ఉంది. నీ కోసం నువ్వేం చేస్తావో అది అందరి కోసం చేయగలవా? ఇంతే ప్రశ్న. సరే, ప్రాపంచికమైన ఆస్తులు గీస్తులు ఇవ్వకు, అది పక్కన పెడదాం. మిగతా అన్ని విషయాల్లో నీ కోసం నువ్వు నిన్ను నువ్వు ఎట్లా గౌరవించుకుంటున్నావు అట్లా అందరినీ గౌరవించు. ఎవరికైనా బట్టలు ఇప్పిస్తే నువ్వు ఎలాంటి బట్టలు కొనుక్కోవాలని ఇష్టపడతావో అలాంటి బట్టలు అతనికి ఇప్పించు. ఒకవేళ ఇంట్లో ఎవరికైనా బెడ్ పడుకోవడానికి ఇస్తే నువ్వు ఎలాంటి బెడ్ మీద పడుకొని సుఖంగా ఉండాలనుకుంటావో అది అతనికి అందజేసే ప్రయత్నం చేసినప్పుడు నీలో ఈ డైలమా ఉండదు. ఎందుకంటే ఎదుటి వ్యక్తిలో నిన్ను దర్శించుకోవడం అంటే ఊరికే భావనాత్మకంగా దర్శించడం కాదు, త్రూ ఇంప్లిమెంటేషనే. ఇప్పుడు నేను తిన్నదే నీకు పెడుతున్నా అంటే నువ్వు నేను ఒకటని, నువ్వు నేను ఒకటి, కానీ అక్కడ బయట అవుట్ హౌస్ ఉందమ్మా అక్కడ తినేసి. ఇప్పుడు నిన్న ఈవెంట్కి వెళ్ళాం మేము, ఒక public service commission twenty sixth కాన్ఫరెన్స్లో నేను పర్ఫామ్ చేసిన. నాతో పాటు నా బిడ్డ వచ్చింది, బాలు వచ్చాడు, తర్వాత శేఖర్ వించి వచ్చాడు. వచ్చిన తర్వాత నా దగ్గరకు ఒక అధికారి వచ్చాడు. అంటే రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ఎట్లుంటాయి చెప్తా.
హ్మ్.
అతను చెప్పిన మాట ఏంటంటే, సార్ భోజనం రెడీగా ఉంది, సో అందరూ డెలిగేట్స్ వివిఐపీస్ అంతా ఇక్కడ ఉన్నారు, మీరు మాతో పాటు, అది మా ప్రోటోకాల్, మీతో పాటు వచ్చిన వాళ్ళు వాళ్ళ దృష్టిలో నా వర్కర్స్, వాళ్ళ దృష్టిలో నా అసిస్టెంట్స్ కదా వాళ్ళు ఆబ్వియస్లీ, అందుకని వాళ్ళకి వేరే పక్కన, అది కూడా మంచి హోటలే, బట్ ఆ ఆర్టిస్టులకి అంతా అక్కడ ఉంటుంది.
ఓహ్!
అని నేను చెప్పాను, తింటే నలుగురు నాతో తింటారు, లేదా నేను వాళ్ళతో తింటాను, నాకు భోజనం ముఖ్యం, ఎక్కడ అన్నది కాదు. రెండోది, నేను మీతో తిన్నా అనుకో, నేను సరిగ్గా తినలేను, అంటే మళ్ళీ ఏదో మాట్లాడతారు, మీరంతా ఒక డిగ్నిఫైడ్ పీపుల్ ఉంటారు, మనకు నేను నాకు కింద కూర్చొని తినాలి ఉంటుంది, అది నేను బ్రేక్ చేసిన వాడిని అవుతా అని చెప్పగానే he just like it. Okay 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 అయితే క్యారీ అన్ క్యారీ అంటే నీకు ఆ ప్రాబ్లం లేదనుకో అసలు ఏ ప్రాబ్లం లేదు. అట్లా కాకుండా అసలు నన్ను పిలిచారు వాళ్ళని పిలవలేదు అంటే ఒక దుగ్ధ స్టార్ట్ అవుతుంది. నేను వెళ్ళి తింటే వాళ్ళ మనసులో ఏం ప్రాబ్లం వస్తుందో తెలియదు. ఇదంతా ఎందుకు, నా హోల్ ఫోకస్ ఇది ఆన్ మీల్, నేను తినేదే నాతో పాటు ఉన్న కాసేపు అందరికీ. ఇది నేను ఎప్పటి నుంచో పాటిస్తున్నా, దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అంటే నేను నువ్వు వా ఇప్పుడు వచ్చిన వాడు ఎప్పటి నుంచో ఉన్నవాడు ఒకటేనా అని అడుగుతాను నన్ను. నాకు ఒకటే అని చెప్పాలి ఉంటుంది, కానీ చెప్తే ఏమనుకుంటారో అని రకరకాలుగా చెప్తాను. అట్లా ఏదైనా యూట్యూబ్కి మనం thanks చెప్పుకోవాలి కదా కదమ్మా.
ఆ! కదా! అసలు చాలా.
అంటే
ఇయర్స్ వరకు మనం కొంత ఎమోషన్స్ ని క్యారీ చేస్తూ ఉంటాం.
ఆ, ఎందుకు?
ఎమోషనల్ బాండింగ్ ని క్యారీ చేస్తూ ఉంటాం కొంతమందితోటి.
ఆ.
కానీ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత లైఫ్ ఈజీ చేసుకోవాలంటే ఎమోషనల్ బాండింగ్ ని వదిలేయాలి. అది ఎలా అనేది?
అసలు ఎమోషన్ ఎట్లా వస్తుందో తెలుసుకుంటే కదా వదిలేసేది.
ఆ,
అది ఎంక్వైరీ చేయవలసింది. నాకు ఒక విషయం ఏం తెలుసు అంటే, అందరికీ విషయం తెలుసు కానీ దాని మూలంలోకి తొంగి చూడటంలే. ఇది ఎగ్జాంపుల్, అంటే తేలికైన ఎగ్జాంపుల్ అయితే అర్థమవుతుంది. అందరికీ యోగా చేస్తే సన్నగా అవుతారని తెలుసు, కానీ చేయట్లేదు. ఎందుకు ఎందుకో చేయట్లేదు. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, నెక్స్ట్ జన్మ ఉంది కదా. చేసు- ఇది మన మన భారతీయులకి ఇది ఒక బోనస్ ఆఫర్, నెక్స్ట్ లైఫ్ ఉంది కదా, will will do that. అట్లా కాకుండా ఇప్పుడు మనం డిస్కస్ చేసేవంతా చాలా చిన్న విషయాలు. అంటే మనం అనుకుంటే తొంగి చూస్తే చిన్నది అయిపోతుంది అంతే. మనం దూరం చూ దూరం పెడుతున్నాం కాబట్టి. ఏ బా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది నీది పడిపోతే చాలా పడిపోతాయి. పడిపోలేదా అట్లీస్ట్ తేలికపరచు. భావోద్వేగం వచ్చింది రాని అంటుంది నేను, కోపం వచ్చింది రాని, చిరాకు వచ్చింది రాని, ఇంకేం వస్తే రాని, కానీ నిమిషం కంటే ఎక్కువ ఉండదు.